హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను ఈ వీడియోలో చాలా క్రిస్పీ అయిన మురుకులను చూపిస్తున్నానండి. ఇది పండగకి ముందు పోస్ట్ చేయాల్సిన వీడియో, కొద్దిగా లేట్ అయింది. మనకు నెక్స్ట్ కూడా దీపావళి ఫెస్టివల్ కూడా వస్తుంది. నెక్స్ట్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తప్పకుండా ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యి చేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో నేను 2 పిండిలు ఎక్స్ట్రాగా యాడ్ చేసి murukulu చేస్తున్నాను, మరింత టేస్టీగా ఉంటాయి. మరి ఆ పిండిలు ఏంటో చూద్దాం రండి. ముందుగా నేను 1 కేజీ బియ్యం పిండిని తీసుకున్నాను. 1 కేజీ బియ్యం పిండికి 100 గ్రాముల మినపప్పును తీసుకోవాలి. అయితే ఇక్కడ మీరు గుండు పప్పునైనా యూస్ చేయొచ్చు. ఈ పప్పునైతే కడాయిలో వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుకుంటూ కొంచెం ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, కలర్ ఈ విధంగా ఉండాలి మినపప్పుది. ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు మొత్తంగా చల్లారిపోవాలి. పప్పు మొత్తంగా చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలా మిక్సీ పట్టుకోవాలి. ఇది 1 కేజీ క్వాంటిటీకి చూపిస్తున్నాను. 1 కేజీకి 100 గ్రామ్స్ మినపప్పు అవసరం అవుతుంది. ఈ పప్పుని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 100 గ్రాముల పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు, మినపప్పు పొడి ఈ రెండింటిని యాడ్ చేయడం వల్ల మనకి murukulu మరింత టేస్టీగా మరింత క్రిస్పీగా వస్తాయండి. సో ఈ రెండింటిని అయితే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం మనకి రవ్వ రవ్వగా ఉంటుంది కాబట్టి దీన్ని జల్లించుకోవాలి. ఈ బియ్య పిండిలోకి ఇలా జల్లెల్లో ఈ రెండు పిండిలో యాడ్ చేసుకొని ఈ విధంగా జల్లించుకుంటే చూడండి కొద్దిగా రవ్వ రవ్వగా వచ్చింది. దీని అంతా పక్కకు తీసేయండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక ఫుల్ టీ స్పూన్ వరకు వామును వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం ఇలా బరకగా అయితే మిక్సీ పట్టుకొని ఈ రెండు పౌడర్స్ని కూడా ఈ పిండిలోకి అయితే వేసుకుందాము. ఇది మనకి యాసిడిటీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. అలాగే ఇందులోకి ఇప్పుడు నువ్వులను వేసుకోవాలి. నువ్వులు మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. నేను 4 టీ స్పూన్స్ వరకు నువ్వులను అయితే వేసుకున్నాను. పచ్చి నువ్వులనే వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ను వేసుకోవాలి. నేను 2.5 టీ స్పూన్స్ వరకు సాల్ట్ను వేసుకుంటున్నాను. అలాగే 2.5 టేబుల్ స్పూన్స్ కారాన్ని వేసుకుంటున్నాను. ఈ ఉప్పు కారాలు మనం పిండినంతా మొత్తం కలిపిన తర్వాత పిండిని టేస్ట్ చూసుకుంటే తెలిసిపోతుంది. ఏవైనా తక్కువ అవుతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం పిండినంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారాలు మొత్తంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి నేను 3 స్పూన్స్ వరకు బటర్ని వేడి చేసి వేడిగా ఉన్న బటర్ని పిండిలోకి యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఇక్కడ బటర్ ప్లేస్లో నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకోండి. ఇలా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ బటర్ని కానీ వేసుకోవడం వల్ల murukulu మనకి క్రిస్పీగా వస్తాయి. ఇలా బటర్ని వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో కలుపుకొని తర్వాత ఇలా ముద్దలుగా లేకుండా చేత్తో మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోండి. చూడండి, ఇలా పడితే మనకి పిండి ఇలా ముద్దగా రావాలన్నమాట. ఈ విధంగా వస్తే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఈ విధంగా వచ్చాక ఇప్పుడు పిండిని ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారాలు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ని వేడి చేసి వేడి వాటర్ని నేను కలుపుకుంటున్నాను.
వాటర్ మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలాగా పిండిని కలుపుకోండి. ఈ విధంగా నేనైతే వేడి వాటర్ని వేసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా కలుపుకుంటున్నాను. కొందరైతే చల్ల నీళ్ళు కూడా యూస్ చేస్తారు. వేడి వాటర్ వేసుకుంటే మనకు murukulu క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా వాటర్ వేసుకుంటూ పిండిని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అయితే నేను మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకున్నాను. మనం murukulu చేస్తున్న కొద్దీ పిండి కొంచెం మెత్తబడుతుంది కాబట్టి కొంచెం గట్టిగానే పిండిని కలుపుకొని ఈ పెద్ద ముద్దలు అయితే పక్కన పెట్టేసుకున్నాను. మనం murukulu చేస్తున్నప్పుడు మురుకుల గొట్టంలో పెట్టుకునే అప్పుడు మాత్రం ఆ కాస్త పిండిలో వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తగా పిండిని చేసుకొని మనం murukulu అయితే చేసుకోవాలి. ఈ రెండు పిండిలు పక్కనున్న పిండిలు తడి ఆరిపోకుండా కొంచెం పైన తడి అంటించుకుంటూ ఉండాలి. ఆ పిండిని అయితే మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు murukulu చేసుకోవడానికి నేను ఇలా హోల్స్ ఉన్న గిన్నెనైతే వాడుకుంటున్నాను. మురుకుల గొట్టంలో పిండిని పెట్టేసుకొని ఇప్పుడు murukulu అయితే ఒత్తుకోవాలి. అయితే నేను ఇక్కడ ఈజీ ప్రాసెస్ చెప్తాను చూడండి. మనం డైరెక్ట్గా కడాయిలో murukulu ఒత్తినా లేదా ఒక ప్లేట్లో వేసి వేసిన ఆయిల్ పైన చిట్లడం కానీ లేదా ఆ మంట సెగ మన చేతికి తగలడం అవుతుంది కదా. అలా కాకుండా ఇలా గరిటె పైనే నేను murukulu అయితే ఒత్తుకొని డైరెక్ట్గా ఇలా స్పూన్తో అయితే వేసానండి. చాలా ఈజీగా అయిపోయింది. మనకు మంట సెగ కూడా తగలదండి. ఈజీగా murukulu అయితే ఆయిల్లోకి అయితే పడిపోతుంది చూడండి. ఈ విధంగా నేను గరిటె పైనే murukulu ఒత్తుకొని ఆయిల్లోకి అయితే వేసుకున్నాను. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అయితే ఆయిల్ అయితే చాలా వేడిగా ఉండాలి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మనం మురుకులను అయితే ఈ విధంగా ఒత్తుకొని వేసుకోవాలి. ఇలా బుడగలు అయితే తగ్గుతాయి. ఇలా ఒక వైపున తగ్గిన తర్వాత రెండో వైపున కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా హై ఫ్లేమ్లోనే పెట్టి మురుకులని కాల్చుకోండి. ఇలా మనకి ఇలా నూనె బుడగలు వస్తున్నాయి. ఈ బుడగలు ఎప్పుడైతే తగ్గుతాయో మనకి murukulu ఫ్రై అయిపోయినట్టు. ఇలా ఫ్రై అవ్వగానే ఇలా జాలిగరిటెలోకి తీసుకొని ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోగానే ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోండి. ఇవి కాలడానికి కూడా మనకు ఎక్కువ టైం పట్టదు, అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదు. ఈ విధంగా అన్ని మురుకులను ఇదే విధంగా చేయండి, చాలా తొందరగా అయిపోతుంది. ఈ విధంగా మొత్తం అన్నీ చేసిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఒక స్టీల్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ వేసి పెట్టుకోండి. 15 డేస్ వరకు నిల్వ ఉంటాయి. ఇవి మనం పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ స్నాక్స్గా చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీ అయిన murukulu చూసారు కదా. మరి మీరు నెక్స్ట్ టైం ఎప్పుడైనా murukulu చేసేటట్టుగా ఉంటే ఈ విధంగా ఒకసారి నేను మిక్స్ చేసినట్టుగా ఆ రెండు పిండిలు అయితే యాడ్ చేసి ట్రై చేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీకు ఒక్కసారి చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. మరి ఈ విధంగా అయితే ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.